అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. అయితే పోసాని కృష్ణమురళి నిన్న ఏదో ప్రెస్ మీట్ సంథింగ్ ఏదో పెట్టాడు. అతను ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అతని పైత్యాన్ని పిచ్చని జనాల మీద రుద్దుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు ఏం చేస్తాం మరి? అలాంటి వాళ్ళని కొంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు కూడా. అలాంటి వాళ్ళే నచ్చుతారు నచ్చుతారు కొంతమందికి. వాడి నోట్లోంచి బూతులు తప్ప ఏమీ రావు వాడికి. పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. మాట్లాడితే ఏదో నేను మాట్లాడలేను అటువంటి చెత్త అంతా మాట్లాడతాడు. ఆడవాళ్ళు లంగాలు గోంగూరి అలాంటి ఎదవకి నిజంగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళకే దండం పెట్టాలి. నిజంగానే ఎవరైతే వాడిని సపోర్ట్ చేస్తూ ఉంటారో కొంతమందికి అవే నచ్చుతున్నాయి. ఏం చేస్తాం, మన దౌర్భాగ్యం. ఎప్పటికైనా మారుతారేమో అని ఆశ అంతే. నేనేంటి ఎవరేంటి అనేది మీరు కొంతమంది చెప్తూ ఉంటారు నాకు. నేను pawan kalyan అనే వ్యక్తి నిస్వార్థంగా రాజకీయ ప్రజల కోసం సేవ చేస్తాడని మనస్ఫూర్తిగా నమ్మి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ నాకు పాలిటిక్స్ వీటితో సంబంధం లేదు. అంటే సంబంధం లేదంటే నేను డైరెక్ట్గా ఈ పాలిటిక్స్లోకి ఎప్పటికీ రాను, జీవితంలో జరగదు. వంద సార్లు చెప్పాలన్నా చెప్తా, కాకపోతే ఒకసారి చెప్పినా వంద సార్లు చెప్పినా ఒకటే కాబట్టి రాజకీయ నాయకులాగా నిమిషానికి ఒక మాట నేను మార్చలేను. కాబట్టి నాది సినిమా ఫిల్మ్ ఫిల్మ్ ఇండస్ట్రీ, దాన్ని రిలేటెడ్ పర్సన్ అంతే. డైరెక్షన్కి సంబంధించి నా వర్క్ నేను చేసుకుంటాను, ఏదో ఒకటి డైరెక్షన్లోనే. అవసరమైతే యూట్యూబ్లో వెబ్ సిరీస్లు చేసుకుంటాను, అది వేరే విషయం. నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాడిని, దీనికి రాజకీయాలకి నాకు సంబంధం లేదు. రాజకీయాలు జస్ట్ pawan kalyan అనే వ్యక్తి నా రాష్ట్రం కాబట్టి నా రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు ఉండాలి అనుకున్నాను, అందుకే మాట్లాడతాను. అంటే నాకు బాధగా ఉంటుంది, ఆ బాధని ఇలా మాటల్లో చెప్తున్నాను అంతే. ఇంతకుముందు నాలో నేను మాట్లాడుకునేవాడిని, ఇప్పుడు పది మందికి చెప్పడానికి దీన్ని ఒక సాధనంగా చేసుకుని మాట్లాడుతున్నాను అంతే. దానికి కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అది వారి వాళ్ళ ఆలోచన విధానం బట్టి ఉంటుంది. ఎందుకు నచ్చలేదు అనేది వాళ్ళకి సంబంధించిన విషయం, నాకు సంబంధం లేదు. అంటే కొంతమంది అంటున్నారు అందుకని చెప్పాను ఇది. అయితే ఈ పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి నిన్న రంగా గారిని చంపిన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. కాపులు ఎవరు ఓటేయకూడదు, కాపులు ఓటేస్తే కాపు కులానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, రంగా గారికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు అంటూ నిన్న డైలాగులు చెప్పాడు. అంటే వీళ్ళందరూ ఏంటంటే కాపులను టార్గెట్ చేశారు ఇప్పుడు ప్రస్తుతానికి. మొత్తం వైసీపీలోనే చాలా బ్యాచ్ మొత్తం కూడా ఓట్ షేర్ ఎక్కువ ఉంది కాబట్టి. అయితే వాడి మాటలు పక్కన పెడితే వాడు ఏమైనా మాట్లాడతాడు. సరే, మాట్లాడాడు కాబట్టి మనం మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను. వాడు ఏమైనా మాట్లాడతాడు నిజంగా. వాడికి వాడికి పిచ్చో ఏమో నాకు తెలియదు, మొత్తం మీద మాట్లాడతాడు. ఒకవేళ డైరెక్ట్గా ఎప్పుడైనా కలవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది నాకు, అయినా కూడా రేపు మాట్లాడుతున్నా ఫ్యూచర్లో, ఫిల్మ్ ఇండస్ట్రీ కాబట్టి నేను కూడా. అయితే ఇప్పుడు రంగా గారు హత్య జరిగినప్పుడు అది రెండు వర్గాలకు సంబంధించిన విషయము. అప్పుడు జరిగినప్పుడు ఎవరు సపోర్ట్ చేశారు అనేది ఎవరికి తెలియదు. మరి నాకు నాకంటే పర్సనల్గా నాకు తెలీదు. చాలా రూమర్స్ వస్తాయి. రా రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో కాంగ్రెస్లో ఉన్నాడు, ఇతను పెద్ద లీడర్ కింద ఎమర్జ్ అయిపోతున్నాడు, ముఖ్యమంత్రి లీడర్ ముఖ్యమంత్రి క్యాండిడేట్ కింద అవడానికి ఛాన్స్ ఉందని చెప్పి ఆయన సపోర్ట్ చేసి ఎవరైతే మర్డర్ చేశారో వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ చేశారు, ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది మర్డర్లో అని చెప్పి చెప్తూ ఉంటారు చాలామంది. అలాగే టీడీపీ అంటారు, టీడీపీకి ఎక్కువ లాభమా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ లాభం అంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ లాభం. అంటే కాంగ్రెస్ సెంట్రల్ పార్టీకి కాదు, లోకల్లో ఉండే లీడర్స్కి. ఇతను ఎదిగిపోతున్నాడు కాబట్టి ఎదగకుండా ఆపడానికి అంత ఫాస్ట్గా ఎదుగుతున్నాడు, అంత గుర్తింపు పొందేశాడు కాబట్టి అబ్వియస్గా ఒకరు ఎదుగుతుంటే అతన్ని ఒప్పుకోరు కదా. మన బ్యాక్గ్రౌండ్ బట్టి చూస్తే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలిసిపోద్ది కదా. ఇప్పుడు వైఎస్ఆర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది అందరికీ తెలిసిందే. బయటికి ఆ బ్యాక్గ్రౌండ్ కొంతమందికి నచ్చి వాళ్ళని ఫాలో అవుతుండొచ్చు, దాన్ని బయటికి చెప్పలేరు, చెప్పరు అంతే. ఎందుకంటే వాళ్ళకి అది నచ్చింది, అతను ఏం చేసినా అతనికి నచ్చుతాడు కాబట్టి దాన్ని ఫాలో అవుతూ ఉంటారు కొంతమంది. అంత మాత్రం చేత వాళ్ళ బ్యాక్గ్రౌండ్ పోదు కదా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అదే. ఫ్యాక్షనిజం, అడ్రస్ వాళ్ళ కుటుంబంలో జరుగుతూనే ఉంటాయి కదా, అంత మాట దాన్ని ఎవరో దాచిపెట్టలేరు కదా. వాళ్ళు ఏదో కప్పిపుచ్చి చెప్పేస్తూ ఉంటారు, ఏ కబుర్లు చెప్పేస్తే నిజమైపోదు కదా. మాయ చేసేసి ఆ మాయ కొంతమందికి జనానికి నచ్చుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు ఇక్కడ. వాళ్ళు చేసే మాయ ఏదైతే చేస్తారో ప్రజలను మభ్య పెట్టడానికి చేస్తారు చూడండి, అది కొంతమందికి నచ్చుతుంది, అందుకని అతను నచ్చుతాడు అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. అంత మాత్రం చేత అబద్ధాలు నిజాలు అయిపోవు, నిజాలు అబద్ధాలు అయిపోవు. సో అప్పుడు ఇది కూడా ఉంది, ఇలా రాజశేఖర రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి అప్పుడు వచ్చినాయి న్యూస్లు వచ్చినాయి, నేను చాలా చూశాను. దాన్ని కూడా మరి మాట్లాడాల్సింది కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేస్తే మీరు రంగా గారికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు, కాపులు కనుక వైఎస్ఆర్సీపీ పార్టీకి వేస్తే రంగా గారికి ద్రోహం చేసినట్టు అవుతారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి మాట్లాడకపోయేవా దాన్ని కూడా. ఆహా, నువ్వు నువ్వు పిచ్చోడు కాబట్టి ఒకవేళ మాట్లాడేసుకుంటావు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి. సి ఇలాంటి వాడు ఏ పార్టీలో ఉన్నా సరే అలాంటి వాడిని ఎంకరేజ్ చేయడం అనేది పరమ చెత్త విషయం అవుతుంది. ఏంటంటే మీరు రాష్ట్రానికి ద్రోహం చేసినట్టు అవుతుంది. మరి కొంతమంది ఏం ఆలోచించేస్తారో వాళ్ళ ఇష్టం, కానీ నాకు సమ్ నేను ఇప్పుడు డీప్ దాన్ని డీప్గా మాట్లాడలేను, మాట్లాడినా వాళ్ళకి నచ్చదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది కాబట్టి. మర్డర్లు చేసే వాళ్ళకి, దోపిడీ చేసే వాళ్ళకి మీరు మా వత్తాసు పలుకుతున్నారని చెప్పి మీకు అనువుగా అందరూ మాట్లాడాలంటే అలా కుదరదు కదా. నువ్వు ఎందుకు చేస్తున్నావు అనేది అది నీ ఆలోచన విధానం, నాకు ఆ ఆలోచన విధానం లేదు. నేను మర్డర్ చేసే వాళ్ళకి, దోపిడీలు చేసే వాళ్ళకి, ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తులను దోచుకునే వాళ్ళకి, రాష్ట్ర సంపదను దోచుకునే వాళ్ళకి నేనైతే మద్దతు ఇవ్వాలనుకోను. ఎప్పటికీ ఆ దౌర్భాగ్య స్థితిలోకి నేనైతే వెళ్ళను, వెళ్ళాలని అనుకోవట్లేదు కూడా.
ఆ విషయంలో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అప్పట్లో న్యూస్ వచ్చింది. అది కూడా నిజమో కాదు ఎవరికి తెలియదు. నేను నిజమని అనట్లేదు, ఇద్దరిది నిజం అనట్లేదు. లోకల్లో జరిగింది రెండు వర్గాల మధ్య. ఆ తర్వాత అతను ఎవరైతే రంగా గారిని చంపించారన్నాడో అతను వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్ని కూడా చేశాడు అతన్ని. మరి ఎందుకు చేశాడో తెలియదా ఏంటి? ఇప్పుడు అతను రంగా గారి మీద అంత ప్రేమ ఒలికిపోతుంటే మరి ఎందుకని అతను తీసుకెళ్ళి మినిస్టర్ని చేశాడు, పార్టీలో జాయిన్ చేసుకున్నాడు, ఎమ్మెల్యేని చేసి మినిస్టర్ని చేశాడు. ఏంటి రంగా గారి అబ్బాయినేమో టికెట్ ఇవ్వకుండా బయటికి ఎందుకు గెంటేశారు? ఇప్పుడు అతను తెలుగుదేశంలో ఉన్నాడు, అతనికి తెలియదు. వాళ్ళ అబ్బాయి కంటే పోసాని కృష్ణమురళికి ప్రేమ ప్రేమ ఎక్కువైపోయింది వంగవీటి రంగా మీద సడన్గా. ఆడికి ఎప్పుడు ఎలా ప్రేమ పొంగుతుందో తెలియదు, ఎవడి మీద ప్రేమ పొంగుతుందో తెలియదు. పెచ్చోడు కదా, స్టెబిలిటీ ఉండదు పెచ్చోళ్ళకి. వాడు ఏది కరెక్ట్ అనుకుంటే అదే కరెక్ట్ అనుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తూ ఉంటాడు. నువ్వు ఒక పిచ్చోడివి. నీకేంటి నీకు తెలిసింది ఏంటంటే నీకు నీకు ఏది మంచి బుర్రలో ఏది మంచి అనిపించిందో అది మాట్లాడేస్తూ ఉంటావు. దాన్ని ఇంకా అది నాకు ఇంకా కరెక్ట్ అనిపించింది కాబట్టి అందరూ నాతో వచ్చేయాలనుకుంటూ ఉంటావు. అదే పిచ్చి అంటారు దాన్ని. నువ్వేమో హాస్పిటల్లో చూపించుకోవు, కనీసం సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ ఎవరికైనా చూపించుకోవు. అందరినీ చావగొడతా వచ్చి నీలాంటి వాళ్ళ మాటలు కొంతమందికి నచ్చుతున్నాయని చెప్పేసి. ఓకే, ఇది నువ్వు నీ పిచ్చ థియరీలు తీసుకొచ్చి జనం మీద రుద్దుకో. కాపులు ఎవరికి ఓటేయాలో వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. నీ పిచ్చి నువ్వు చెప్పిన పి నీలాంటి పిచ్చోడు చెప్పేది విని వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఏంటి? ఎవరికి ఏం చేయాలో తెలియదు ఏంటి? నువ్వు చెప్పాలి. నువ్వే స్టేబుల్గా లేవు, పిచ్చి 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 మాటలు మాట్లాడతావు. పిచ్చ బూతులు వస్తున్నాయి కానీ ఆపుకుంటున్నాను. నువ్వే స్టెబిలిటీగా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు. నువ్వు వచ్చి మళ్ళీ చెప్తుంటావు ఎవరు ఎవరికి ఓట్లు వేయాలి. నీది తిన్నగేడు బుర్రను సరి చేసుకోవడానికి ట్రై చేయి ఫస్ట్, అప్పుడు వచ్చి జనంకి చెప్పు, వింటారు. ఓకే అండి.